అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన మా నగర డిప్యూటీ మేయర్ గారికి, నగర ఫ్లోర్ లీడర్ గారికి, మా తూర్పు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సభ్యులకు, జిల్లా అనుబంధ అధ్యక్షుడికి, అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులకి, అదేవిధంగా మా తూర్పు నియోజకవర్గ యువ నాయకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అందరి గారు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 5వ తారీఖున పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఆయన ఒక ఆదేశాలతో 5వ తారీఖున ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క 6-7 నెలల కాలంలో విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా, తల్లికి వందనం పథకం అమలు చేయకుండా విద్యార్థుల్ని మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో ఫీజు పోరు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 5వ తారీఖున ఉదయం 10 గంటలకి బీసెంట్ రోడ్లోని రమా క్లాత్ షోరూమ్ నుంచి కలెక్టరేట్ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం నిర్వహించే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జెస్, తూర్పు నియోజకవర్గ అనుబంధ సంఘ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జెస్లు, మండల అధ్యక్షులు, వార్డు ప్రెసిడెంట్లు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ప్రతి ఒక్కరు గారు పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా ఈరోజు ఈ యొక్క సమావేశం ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో 5 సంవత్సరాలు కరోనా వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా విద్యార్థుల చదువుల కోసం ఎప్పుడు నిర్లక్ష్యం చేయాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా చదువుల నిమిత్తం ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, నాడు నేడు ద్వారా స్కూల్స్ని బాగు చేస్తాం కానివ్వండి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పేద విద్యార్థులు ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళే విధంగా వాళ్ళు చదువుకోవటం జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 7 నెలల కాలంలో ముఖ్యంగా పేద విద్యార్థులకి చదువును దూరం చేసే విధంగా. ఎందుకంటే 5 సంవత్సరాలు విద్యార్థులు చాలా గొప్పగా చెప్పుకున్నారు, మేము ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నామని, మాకు ట్యాబులు వస్తాయని, మాకు అమ్మ కూర వస్తుందని, మాకు స్కూల్ బట్టలు ఇస్తారని, మాకు స్కూల్ బ్యాగ్స్ ఇస్తారని, లేకపోతే ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజ్కి నేరుగా డబ్బులు అందుతాయని చెప్పని ఎంతో గొప్పగా విద్యార్థులు ప్రశాంతంగా చదువుకుంటే, ఈరోజు ప్రతి కాలేజీలో కానివ్వండి, ప్రతి స్కూల్స్లో కానివ్వండి ఫీజు కట్టలేరని చెప్పని పిల్లల్ని బయటికి పంపే పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా సూసైడ్ మీరు అందరు గారు చూసే ఉంటారు. మొన్న నారాయణ కళాశాలలో ఒక విద్యార్థి దూకి చనిపోయారు. అంటే వాళ్ళందరి మేర గారా ఈ ఫీజులు ఒక ఒత్తిడి కానివ్వండి, ఫీజులు కట్టాలని చెప్పని వాళ్ళ తల్లిదండ్రుల మీద ఒక ఒత్తిడి కానివ్వండి, దాని మీద ఈరోజు పిల్లలు సూసైడ్ చేసిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మీరు చెప్పారు మేము అధికారంలోకి రాగానే అనేక పథకాలు చేస్తామని, నేను మాటిస్తున్నా, నేను హామీ ఉంటున్నా అని చెప్పని ఈరోజు సాక్షాత్తు ఆ రోజు ఇప్పుడు ఎవరైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఉన్నారో ఆ రోజు చెప్పారు, నేను మాటిస్తున్నా, లోకేష్ మాట ఇచ్చారు అని చెప్పని. మరి ఏమైపోయినాయి ఆ మాటలన్నీ, ఆ హామీలన్నీ ఏమైపోయినాయి? మీ హామీలు ఇచ్చి మీ మాటలు నమ్మి మోసపోయిన ప్రజానికానికి, విద్యార్థులకు మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం మీ అందరం నిలదీస్తాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఎందుకంటే మొన్నే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, మీకు అర్థం కావట్లేదు ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నాయో, నాకు పథకాలు ఎలా చేయాలో మాకు తెలియట్లేదని చెప్పారు. కరోనా కష్టాలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా అలాంటి మాట మాట్లాడారా? నేను చేయలేను, నేను ఇవ్వలేను అని చెప్పి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి ఆ మాట వచ్చిందా? ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు. ఈరోజు మేము ఏదో 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాం, 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నామని చెప్పుకోవటం కాదు. 5 సంవత్సరాలు ప్రజానీకానికి నిజమైన పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చూసి నేర్చుకోండి, ఆయనలాగా పరిపాలిస్తూ నేర్చుకోండి. ఏదో అబద్ధాలు చెప్పి హామీలు ఇచ్చి ఎన్నికల్లో గెలుస్తాం కాదు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే విధంగా మీ పరిపాలన కొనసాగాలి. ఈరోజు నిన్నే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనౌన్స్ చేసింది. ఆంధ్ర రాష్ట్రం ఊసే ఎత్తిందా అసలు? మీరు చెప్పిన అమరావతి గురించి మాట్లాడలా, పోలవరం గురించి మాట్లాడలా, ప్రత్యేక ప్యాకేజీ గురించి మాట్లాడలా, ప్రత్యేక హోదా గురించి మాట్లాడలా, రైల్వే జోన్ గురించి మాట్లాడలా, దేని గురించి గారా ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేసే విధంగా దేని గురించి గారా కేంద్రం మాట్లాడిందా అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు అందరం ప్రశ్నిస్తాం.
ఈరోజు ఏదో గొప్ప చెప్పుకుంటారు, మేము లేనిదే సెంట్రల్లో మోడీ లేరు, మా వల్లే నరేంద్ర మోడీ ఉన్నారని చెప్పని. ఏది మరి ఎందుకు చేయలే? ఒక పక్క బీహార్కి చేశారు, మరి ఆంధ్రప్రదేశ్ ఏ అన్యాయం చేసిందని చెప్పని. ఈరోజు ఎవరైతే అక్కడ ఎంపీలు ఉన్నారో 21 మంది ఎంపీలు ఉన్నారు, పార్లమెంట్ సమావేశాల్లో వాళ్ళు నిలదీయాలని చెప్పని ఈరోజు మేమందరం గారు డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఫీజు పోరు, ఫీజులు ఉన్నాయి, అయ్యగారు వెంటనే చెల్లించాలి అని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, బీజేపీని, నారా లోకేష్ని ఈరోజు మేమందరం గారు డిమాండ్ చేస్తూ రేపు 5వ తారీఖున జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి గారు కోరుకుంటూ, నిరంతరం ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల కోసం, వాళ్ళ ఒక చదువుల కోసం జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసుకుంటూ ముందుకెళ్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మా యొక్క ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ దేవినేని అవినాష్ గారి యొక్క నాయకత్వంలో ఏదైతే ఫిబ్రవరి 5వ తారీఖున ఫీజు పోరు అనే కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు మేమందరం కూడా నా తోటి కార్పొరేటర్స్, మరి ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణ గారు, మాజీ డిప్యూటీ మేయర్స్, మహిళా నాయకులు, మరియు ఎవరైతే యువజన అధ్యక్షులందరూ కూడా వైఎస్ఆర్ అందరూ పార్టీ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మా యొక్క మాజీ ముఖ్యమంత్రి వారు మరి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫీజు పోరు అనేది నిజంగా ఒకటే అడుగుతున్నాం. మీరు వచ్చే ఎలక్షన్స్లో ఏదైనా మాట చెప్తామే తప్ప చేసేది చంద్రబాబు నాయుడు గారికి అలవాటే లేదు. అది గత ఎన్నిసార్లు ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్నారు, ప్రతిసారి అదే జరుగుతుంది. ప్రజలు కూడా గుడ్డిగా ఏదైతే మూడు పార్టీలు కలిసి న్యాయం చేస్తారని ఆ రోజు మరి మేమైతే ఓటు వేయలేదు, మరి ఎలా గెలిచామని కొంతమంది అంటే గెలిపించినందుకు బాధపడే రకంగా ప్రజానీకం అయితే ఉన్నారు. ఎందుకంటే ఏ ఒక్కటి కూడా హామీ ఈ రోజుకి నెరవేరలేదు. 7 నెలలైన ఏ అమ్మఒడి ఏమైంది, మరి ఏదైతే ఉచిత బస్సు ఏమైంది, ఇవన్నీ కూడా ప్రజలు గమనించుకుంటూ ప్రతి మహిళలకి 19 నుంచి 59 సంవత్సరాలు ప్రతి మహిళలకు కూడా 1500 ఇస్తానన్నారు. ఈ హామీలన్నీ కూడా మరి సూపర్ 6 అని మీరు చెప్పడమే తప్ప, పేపర్ వర్క్ తప్ప ఏది కూడా మీరు చేయలేరు. కానీ ఈరోజు విద్యార్థులు ఎంతగా బాధపడుతున్నారంటే ఫీజు కట్టలేక, బకాయిలు చెల్లించక, ఏదో ప్రభుత్వం మారింది, మా బతుకులు మారుతాయి, ఇంకా విద్యార్థులకి ఇంకా ఏదో మీరు నమ్మి వేస్తారని ప్రజలైతే గుడ్డిగా నమ్మినందుకు నిజంగా వాళ్ళు చెప్తున్న విధంగా మీరు చేసే ప్రతిదీ, మీరు చేసే ప్రతి పని కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసే విధ్వంసకం అన్నీ కూడా ప్రజలైతే గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరు విద్యార్థి కూడా ఎంత నరకం అనుభవిస్తున్నారంటే ఫైనల్ ఇయర్ ఉండే స్టూడెంట్స్ కూడా మరి ఫీజు రియంబర్స్మెంట్ లేక వాళ్ళు బయటకు వెళ్లాల్సి వస్తుంది. మరి ఇంటర్ చదివే విద్యార్థులు నిజంగా నారాయణ, శ్రీ చైతన్య ఇలాంటి కాలేజెస్లో పిల్లలు మొన్న చూస్తే అనంతపురం కానీ మొన్న విజయవాడ వన్ టౌన్లో కూడా ఇవన్నీ.
అన్న కొంచెం ఐదు తెస్తే మా